రుతుపవనాల ప్రభావంతో అటు ఏపీ ఇటు తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. జోరు వానలతో రైతాంగం హర్షం వ్యక్తం చేస్తోంది. మరోవైపు ఎడతెరిగిన వర్షాలు పలుచోట్ల కొన్ని బాధలకు కూడా కారణమవుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షాలకు భూపాలపల్లి సింగరేణి ఓపెన్ కాస్ట్ గనులను వరద ముంచెత్తింది. రహదారులు జలమయంగా మారాయి. వర్షాల కారణంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలుగుతోంది. మంచిర్యాల జిల్లాలో నిన్న ఎడతెరిపిలేని వర్షం కురిసింది. దీంతో శ్రీరాంపూర్, ఇందారం, ఆర్కేపీ, మందమర్రిలోని ఓపెన్ కాస్ట్ గనుల్లోకి వర్షపు నీరు చేరి బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగింది. ప్రస్తుతానికి డంపింగ్ కోల్డ్ యార్డ్లోని బొగ్గును తరలిస్తున్నారు. ములుగు జిల్లాలో ఎడతెరిపిలేని వర్షాలతో అధికారులు అలర్ట్ అయ్యారు. బొగత జలపాతానికి వరద పోటెత్తడంతో పర్యాటకుల్ని నిషేధించారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో జలపాతానికి వరద ఉధృతి మరింత పెరగడం ఖాయమంటున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఉన్న వాగులు పొంగడంతో వాటర్ ఫాల్ జలకళ సంతరించుకుంది. దీంతో బొగత జలపాతాన్ని సందర్శించేందుకు పర్యాటకులు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే వరద ఉధృతి కారణంగా పర్యాటకుల రాకని నియంత్రిస్తున్నారు అక్కడి అధికారులు. ఇక తెలంగాణలో వెదర్ అలర్ట్ ని పరిశీలిస్తే బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రస్తుతం బలహీనపడింది. ఎల్లుండి మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఉత్తర ఈశాన్య జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. రాష్ట్రంలో 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్తోంది వాతావరణ శాఖ. హైదరాబాద్ లో ఈ రాత్రికి తేలికపాటి వర్షం పడే అవకాశం ఉంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక ఏపీ వెదర్ అలర్ట్ ని పరిశీలిస్తే అల్పపీడన ప్రభావంతో ఏపీకి కూడా భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. రేపు ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కోస్తా జిల్లాల్లో 4 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని చెప్తోంది ఐఎండీ. రాష్ట్రంలో ప్రస్తుతం నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. తీరం వెంబడి బలమైన ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. దీంతో మత్స్యకారులను చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు.
ఇప్పుడున్నటువంటి monsoon, strong monsoon conditions and favourable conditions దృష్ట్యా ఇప్పుడు west central Bay of Bengal and adjoining north west Bay of Bengal అంటే ఈ ప్రాంతంలో ఇప్పుడు మరొక అల్పపీడనం కమింగ్ this 19th July ఈ ప్రాంతంలో ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మనం ప్రెడిక్ట్ చేస్తున్నాం. దీని ప్రభావం చేత ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా మన ఉత్తరాంధ్రలో అయితే పలు ప్రాంతాల్లో ఒక మాసం నుంచి భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే దక్షిణ కోస్తాలో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు వస్తుంటాయి. స్పెసిఫిక్గా అయితే అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అలాగే విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలో అయితే కమింగ్ 24 అవర్స్లో భారీ వర్షం మనం ప్రెడిక్ట్ చేస్తున్నాం. అలాగే నెక్స్ట్ రేపటి నుంచి మట్టుకి ఒక 2 to 3 days వరకు కూడా మనం మత్స్యకారులను వెళ్ళొద్దని మనం హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న మన ఎల్లుండి నుంచి అంటే 19th నుంచి మన ప్రాంతంలోనే మనకి దగ్గరలోనే ఉండే బే ఆఫ్ బెంగాల్లో ఈ అల్పపీడనం ఏర్పడిపోతుంది. దాని దృష్ట్యా విండ్ స్పీడ్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉన్నాయి.
ఇక ప్రాజెక్టుల రిపోర్ట్ చూస్తే ప్రస్తుతం నారాయణపూర్ ప్రాజెక్ట్ నుంచి 3 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్ట్ అవుట్ఫ్లో 20,040 క్యూసెక్లుగా ఉంది. నారాయణపూర్ ప్రాజెక్టులో వరద నీరు చేరుకుంటోంది. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని తాలిపేరు ప్రాజెక్ట్ కి ఇన్ఫ్లో 69,845 క్యూసెక్లుగా ఉండగా అవుట్ఫ్లో 68,017 క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్ట్ నుంచి 21 గేట్లు ఎత్తి కెనాల్స్ కి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్ట్ ప్రస్తుత నీటి మట్టం 73 మీటర్లు కాగా పూర్తి స్థాయి నీటి మట్టం 74 మీటర్లు. భద్రాచలం దగ్గర గోదావరి ప్రవాహం నిలకడగా ఉంది.